హలో ఎవ్రీవన్, మీకు టేప్ కొలతలతో అర్థం కాని వాళ్ళకి నేను ఈ వీడియో ఓన్లీ బ్యాక్ పార్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత నేను ఫ్రంట్ పార్ట్ అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో బిగినర్స్ కోసం. అండ్ టేప్తో మీకు అర్థం కాని కొలతలతో మీకు ఓన్లీ నేను వేళ్ళతో మెజర్మెంట్స్ చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ముందుగా ఓపెన్స్ మన ఎదురుగా జాయింట్ అనేది మన వైపు పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసేసుకోండి, అది కుట్లు కోసం అన్నమాట. సో ఆ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత మీకు ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ అనేది తీసుకోండి. ఈ ఆది బ్లౌజ్ అనేది తీసుకున్న తర్వాత మనకి నడుం దగ్గర మనం మెజర్మెంట్ అనేది తీసుకోవాలి. అంటే నడుం పట్టి చూపిస్తున్నాను కదా, వేళ్ళతో కిందన ఒక ఫోల్డ్ అనేది చేసుకోవాలన్నమాట. సో అలా అనేది ఒక్కోసారి ఒక్కసారి మడత పెట్టి ఆ మడతను పెట్టిన తర్వాత వచ్చిన మెజర్మెంట్ని ముందుగా తీసుకున్న లైన్ పైన మార్కింగ్ పెట్టుకోవాలి. ఇలా మార్కింగ్ పెట్టుకున్న తర్వాత మేము ఏల్ ఫింగర్తో నేను చెప్తున్నాను, టూ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ కొలత తీసుకొని ఖర్చుల కోసం పెట్టుకోండి ఒక టూ లైన్స్ని. సో ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హైట్ అనేది మార్కింగ్ చేసుకుందాం. సో ఈ టూ లైన్స్ అనేవి నేను ఏ విధంగా చెప్తున్నాను అంటే రెండు ఇంచుల కింద నేను లెక్క పెడుతున్నాను అన్నమాట. సో టేప్ అర్థం కాని వాళ్ళకి ఈ విధంగా చెప్తున్నాను. సో హైట్ నేను ఏ విధంగా చెక్ చేస్తున్నానంటే మనకి వెనకాల మనకి ఉంటుంది కదా మనకి బ్యాక్ డాట్స్ అనేవి, ఆ డాట్స్ని మన భుజం దగ్గర వరకు కొలత తీసుకుని అదే కొలతని ఫోల్డింగ్ వైపు పెట్టి సో మనకి ఎంత హైట్ వచ్చిందో అంత పెట్టుకున్న తర్వాత ఒక లైన్ ఉంటుంది కదా మన ఫింగర్కి, ఆ లైన్కి ఖర్చు కోసం తీసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనము నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మనము ఎలాగా మనము నెక్ విడ్త్ అనేది మెజర్మెంట్ అనేది తీసుకోవాలి అనేది చెప్తాను. సో మెజర్మెంట్ ఎవరికైనా ఐదున్నర ఇంచులు ఆరు ఇంచులు తీసుకుంటాం కదా, ఆది కొలతలతో మనం ఏ విధంగా తీసుకోవాలో ఈ వీడియోలో చూస్తున్న విధంగా చేయండి. సో మనము బ్యాక్ సైడ్ మాత్రం చక్కగా ఒక ఫోల్డింగ్ అనేది చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా సర్దుకున్న తర్వాత సో నెక్ వైపు ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. ఇది బ్యాక్ డీప్ అనేది పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోండి, ఇది కుట్ల కోసం అనమాట. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ భుజం దగ్గర ఎలా మార్కింగ్ చేస్తారంటే ముందుగా మనము వన్ ఇంచ్ పెంచాము కదా హైట్కి, అక్కడ హైట్కి ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనము నెక్, మీ ఆది బ్లౌజ్ నెక్ ఉంటుంది కదా, అంటే భుజం దగ్గర క్లాత్, అక్కడ నేను వేలు చూపిస్తున్నాను కదా, అక్కడ ఒక మార్క్ పెట్టండి. సో ఇవతలు కూడా ఒక మార్క్ పెట్టండి, హ్యాండ్స్ దగ్గర జాయింట్ చేసే దగ్గర అక్కడ కుట్టు ఉంటుంది కదా, అక్కడ ఒక మార్క్. ఈ టూ పాయింట్స్కి బయటికి అక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ అనేది బైక్ బయటికి మార్కింగ్ చేస్తే ఇది కుట్ల కోసం వెళ్ళిపోతుంది, మనకి అసలు ఎగ్జైట్మెంట్ మాత్రమే మిగులుతుంది. సో ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి సైడ్ జాయింట్స్ దగ్గర ఖర్చుల కోసం పెట్టుకుంటాం కదా, చంక భాగం దగ్గర ఉంటుంది కదా కుట్టు, ఆ కుట్టు దగ్గర నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకోండి.
ఈ విధంగా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకుని ఒక వన్ అండ్ హాఫ్ అంటే లైన్కి కొంచెం కిందకి మనము మార్కింగ్ పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా తీసుకుని ఆర్మ్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఇలా ఆర్మ్ రౌండ్ అనేది తీసుకుని ఒకసారి స్కేల్ అనేది డ్రా చేసేసుకుందాం. నెక్ విడుతుంది కదా, మనము తీసుకున్నాం కదా, బయట వైపుకి ఒక హాఫ్ ఇంచ్ అని బయట వైపుకి ఖర్చుల కోసం తీసుకున్నాం కదా, ఆ లైన్ పైకే మనం ఎల్ ఎల్ షేప్ అనేది డ్రా చేసుకుని చక్కగా రౌండ్ షేప్ తీసేసుకుని ఇవతల సైడ్ కూడా కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి కొలతలు లేకుండా ఆది బ్లౌజ్తో ఈ విధంగా, అంటే టేప్ కొలతలు లేకుండా మనం ఈ విధంగా కటింగ్ చేసుకోవచ్చు. ఈ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నెక్ అనేది కటింగ్ చేయొద్దు. ఇలా కటింగ్ చేయడం వల్ల మనకి శారీ క్లాత్ కలిపినప్పుడు లూజ్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో కలిపిన ఆఫ్టర్ మనము కట్ చేసుకుంటే బాగుంటుంది. సో ఈ విధంగా కట్ చేసుకోండి. సో హ్యాండ్స్ కూడా ఎట్లా కటింగ్ చేయాలో ఒకసారి చెప్తాను. సో ఫ్రంట్ పార్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి నెక్స్ట్ వీడియో పోస్ట్ చేద్దామన్న ఆలోచనతో నేను front back part and hands మాత్రమే చెప్తున్నాను అనమాట. హెచ్చు తగ్గులు లేకుండా ఒక సకానికి ఫోల్డింగ్ చేసి ముందుగా కటింగ్ అనేది చేసేసుకోండి. హెచ్చు తగ్గులు లేకుండా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇది కుట్ల కోసం అనమాట. ఈ విధంగా కుట్ల కోసం మార్కింగ్ చేసుకున్న తర్వాత సో మనకి ఎంత హైట్ ఉంది ఏంటి అని చెక్ చేసుకుంటున్నాను. సో ఫోల్డింగ్ సకానికి ఫోల్డింగ్ చేసుకుంటే మనకి లైనింగ్ పీసెస్ జాయింట్ అవుతాయి అన్నమాట. ఇలా హైట్ ఎంత ఉందో అంతే పెట్టేసుకొని మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకుని స్కేల్ అనేది డ్రా చేసేసుకోండి. సో స్కేల్ అనేది డ్రా చేసేసుకుని ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత మనకి ఖర్చులు ఉంటాయి కదా, చంక భాగంలో ఖర్చులు జాయిన్ చేసుకున్న అది ఎంత హైట్ ఉందో చంక భాగంలో పెట్టేసుకుని దీన్ని కూడా ఒక హాఫ్ ఇంచ్ పెంచేసుకొని ఫస్ట్గా మనం తీసుకున్న ఫోల్డింగ్ దగ్గర నుంచి మార్కింగ్ దగ్గర నుంచి ఈ చంక భాగం దగ్గర వరకు కటింగ్ మార్కింగ్ చేసేసుకుని కటింగ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా కటింగ్ చేసుకొని జాయింట్ పీసెస్ పడతాయి కదా మనకి, అక్కడ కట్స్ పెట్టుకోవాలి. భుజం దగ్గర కూడా కట్స్ పెట్టుకోండి. ఈ విధంగా హ్యాండ్స్ అనేది కటింగ్ చేసుకోవాలి. Thank you for watching. Please subscribe my channel.